నమస్తే అండి. ఈరోజు నేను కొన్ని అందమైన వాష్ బేసిన్స్ చూపిస్తున్నానండి. మనకి ఇదివరకు వాష్ బేసిన్ అంటే హాల్లో ఏదో ఒక కార్నర్లో చేతులు కడుక్కోవడానికి జస్ట్ వైట్ కలర్లో ఉన్నవే ఉండేవి కదా. కానీ ఇప్పుడు అసలు ఒకదాని మించి ఒకటి చాలా అందంగా ఉంటున్నాయండి. ఈ వాష్ బేసిన్ కూడా హాల్లోనే ఒక మంచి ప్లేస్ అలొకేట్ చేసి అక్కడే చాలా బాగా డిజైన్ చేస్తున్నారనమాట. ఈ వాష్ బేసిన్ చూడండి. ఇందులో అంటే జనరల్గా ఇప్పుడు మనకి అన్నీ కూడా డైనింగ్ కమ్ లివింగ్ రూమ్ ఉంటున్నాయి కదండి. ఏదో ఒక ప్లేస్లో ఒక మంచి ఒక కార్నర్లో ఈ వాష్ బేసిన్కి అలొకేట్ చేస్తున్నారనమాట ప్లేస్. ఇది హాల్లోంచి గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళే వైపు గెస్ట్ బెడ్రూమ్ గుమ్మానికి ఎదురుగా ఉన్న ప్లేస్లో ఈ ఈ వాష్ బేసిన్ అరేంజ్ చేశారండి. ఈ వాష్ బేసిన్ చూడండి, అసలు ఈ డిజైన్ అయితే చాలా అందంగా ఉంది. దీని వెనకాల మూడు వైపులా కూడా సేమ్ దానికి వాష్ బేసిన్కి మ్యాచ్ అయ్యే టైల్సే వచ్చినాయి అనమాట. పైన కూడా మళ్ళీ గ్లాస్ డోర్ వచ్చి స్టోరేజ్ వచ్చింది. ఇక్కడ మనం సోప్స్ కానీ బ్రష్లు అంటే ఎక్కువ ఒకసారి తెచ్చుకుంటాం కదా జనరల్గా, ఇవన్నీ పైన పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంక మళ్ళీ మనం వెతుక్కోకర్ లేకుండా ఒకటే ప్లేస్లో అన్నీ ఉండేలా ఉంటాయి. ఇక్కడ ఒకవైపు మనకి హ్యాంగర్ వచ్చింది నాప్కిన్ పెట్టుకోవడానికి, ఇంకోవైపు హ్యాండ్ వాష్ పెట్టుకోవడానికి స్టాండ్ వచ్చిందనమాట. ఈ కొంచెం డార్క్ బ్రౌన్ గ్రానైట్ వచ్చి పైన వాష్ బేసిన్ అయితే డిజైన్ చాలా అందంగా ఉందండి. దానికి మ్యాచ్ అయ్యే టైల్స్ అనమాట మూడు వైపులా, కిందంతా స్టోరేజ్. ఈ స్టో దీనికి కూడా మంచి ఒక ఈ కలర్ ఏంటంటే ఒక ఇంగ్లీష్ కలర్లో ఉంది, బిస్కెట్ కలర్ కూడా కాకుండా మంచి కలర్ అక్రెలిక్ డోర్స్ వచ్చినాయి అనమాట. కిందంతా మనకి బ్యాగ్స్, గొడుగులు ఇలాంటివన్నీ బ్యా మనం షాపింగ్కి వెళ్ళాలంటే బ్యాగ్స్ ఇలాంటివన్నీ ఇందులో పెట్టేసుకోవడానికి స్టోరేజ్ పర్పస్గా కూడా చాలా బాగుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉందన్నమాట. హాల్లో పైన ఓవెల్ షేప్లో మిర్రర్ వచ్చి చాలా అందంగా ఉందండి. అంటే మనకి ఈ వాష్ బేసిన్లు ఇప్పుడు ఎలా ఉంటున్నాయంటే మనం షోకేస్లో మంచి మంచి బొమ్మలు పెట్టి అందంగా ఉండటానికి ఎలా పెడతామో అలాగే ఇవి కూడా డెకరేటివ్ పీసెస్లా ఉంటున్నాయి అనమాట. అసలు ఒకదాని మించి ఒకటి అందంగా ఉంటున్నాయండి. ఏ అంటే ఆ ఇంటి కలర్ని బట్టి అలా సెలెక్ట్ చేసుకొని పెడుతున్నారు అనమాట. వాల్కున్న కలర్స్ లేకపోతే టైల్స్ లేకపోతే టైల్స్ ఈ వాష్ బేసిన్ ఒకేలా ఉండేలా సెలెక్ట్ చేసుకుని పెట్టడం. అసలు మనకి అది పెట్టేటప్పుడే అంత చాలా బాగా డిజైన్ చేస్తున్నారనమాట. అసలు ఈ ఇంటిలో ఇది కూడా ఒక మంచి మన హాల్కి చాలా అట్రాక్టివ్గా చేస్తుంది అనమాట ఈ వాష్ బేసిన్ ఉన్న ఏరియా కూడా. ఇప్పుడు ఇంకో వాష్ బేసిన్ చూపిస్తున్నానండి.
ఇది కంప్లీట్ బ్లాక్ అండ్ వైట్ అనమాట. కింద స్టోరేజ్ అంతా ఇక్కడ ఇది టూ అంటే చైల్డ్ బెడ్రూమ్కి గెస్ట్ బెడ్రూమ్కి మధ్యలో ఉన్న ప్లేస్లో వచ్చిందండి. ఇది కింద స్టోరేజ్ అంతా వైట్ వచ్చింది. పైన సీలింగ్ కూడా లైట్స్ అది వచ్చి చాలా బాగుంది. పైన ఇంక స్టోరేజ్ లేదు, సీలింగ్ వచ్చి చాలా బాగుంది అనమాట. సర్కిల్ షేప్లో మిర్రర్ వచ్చి ఈ వాష్ బేసిన్ అయితే కంప్లీట్ బ్లాక్ కలర్ అండి. ఈ క్రీమ్ కలర్ గ్రానైట్ మీద బ్లాక్ వాష్ బేసిన్ అనమాట. ఇప్పుడు ఇంకో వాష్ బేసిన్ అండి. అంటే ఇది సింపుల్గా ఉంది. హాల్లోనే ఒక చిన్న కార్నర్లో ఈ స్క్వేర్ షై షేప్లో మిర్రర్ వచ్చింది. వచ్చి బ్రౌన్ కలర్ వాష్ బేసిన్ అండి. ఇది రెక్టాంగులర్ షేప్లో వాష్ బేసిన్ వచ్చింది. కిందంతా వైట్ స్టోరేజ్ అనమాట. చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది కూడా. చూడండి కలర్ కాంబినేషన్ కూడా కొంచెం లైట్ క్రీమ్ కలర్ లాగా, ఈ పైన వాష్ బేసిన్ ఉన్న ప్లేస్లో గ్రానైట్ అదే కలరు మూడు వైపులా గోడకి వచ్చి బ్రౌన్ కలర్ వాష్ బేసిన్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ డిజైన్ అయితే అసలు చాలా అందంగా ఉందండి. ఇదంతా కింద స్టోరేజ్ అంతా వెనీర్ వచ్చిందనమాట. పైన అంతా వైట్ చూడండి. పైన స్టోరేజ్, కింద వాష్ బేసిన్ కింద స్టోరేజ్ అంతా వెనీర్ వచ్చి అసలు మంచిగా పాలిష్ ఉండి చాలా అందంగా ఉంది. మిర్రర్ ఫ్రేమ్ అంతా వైట్ వచ్చి వాష్ బేసిన్ కూడా వైట్ వచ్చిందండి. చాలా అందంగా ఉంది. పక్కన మళ్ళీ రెండు వైపులా కూడా ప్లాంట్స్ అది పెట్టి అసలు మనకి ఇంట్లోకి వెళ్ళగానే ఇది హాల్ హాల్లోంచి డైనింగ్ హాల్లోకి వెళ్ళే ప్లేస్లో ఉందన్నమాట. చాలా అందంగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా హాల్లో చిన్న ప్లేస్లో వచ్చిందనమాట. ఇది రెక్టాంగులర్ షేప్లో వైట్ కలర్ వాష్ బేసిన్ అండి. పైన ఈ ఈ ప్లేస్ అంతటికి సరిపడా మిర్రర్ అనమాట. బ్రౌన్ కలర్ ఫ్రేమ్తో వచ్చింది. కిందంతా wood colour teak wood colour storage వచ్చిందనమాట. డోర్స్ బ్లాక్ కలర్ గ్రానైట్ మీద white colour wash basin rectangular షేప్లో, పైన మిర్రర్ కూడా రెక్టాంగులర్ షేప్లో వచ్చి ఇది కూడా చాలా సింపుల్గా నీట్గా ఉంది. మూడు వైపులా గోడకి టైల్స్ క్రీమ్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు ఇది మంచి ఒకలాంటి గ్రీన్, డార్క్ బాటిల్ గ్రీన్ మీద మార్బుల్ లాంటి డిజైన్తో ఉన్న వాషింగ్ వాష్ బేసిన్ అనమాట. ఇది క్రీమ్ కలర్ గ్రానైట్ మీద వచ్చింది. కిందంతా మళ్ళీ వుడ్ కలర్ స్టోరేజ్ వచ్చింది. ఈ వాష్ బేసిన్ వెనకాల ఈ మూడు వైపులా కూడా గోడకి టైల్స్ క్రీమ్ కలర్ సెల్ఫ్ డిజైన్తో వచ్చి చాలా అందంగా ఉందండి. సీలింగ్ వరకు ఇదే టైల్స్ వచ్చినాయి అన్నమాట మూడు వైపులా కూడా. మళ్ళీ కార్నర్స్లో చిన్న చిన్న ర్యాక్స్ లాంటివి పెట్టారు. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ మిర్రర్ కూడా చాలా బాగుందండి ఇక్కడ చూడండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించేదైతే అసలు ఏదో బంగారంతో చేసినట్టుగా ఉందన్నమాట. వెనకాల మిర్రర్ కూడా చాలా అందంగా ఉంది. ఈ మిర్రర్ వెనకాల అంతా టైల్స్ బ్రౌన్ కలర్లో వచ్చి వాష్ బేసిన్ కూడా బ్లాక్ అండ్ గోల్డ్ కలర్లో ఉందన్నమాట. చాలా అందంగా ఉంది. వాష్ బేసిన్ కింది వైపు డిజైన్ అంతా వైట్ కలర్ డెకోలంతో వచ్చి రెండు వైపులా లై మిర్రర్కి రెండు వైపులా లైట్స్ వచ్చి చాలా అందంగా ఉందండి. ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తున్నాను. ఇది అసలు ఎంత అందంగా ఉందంటే చూడండి, వెనకాల మిర్రర్ వెనకాల టైల్స్, ఈ వాష్ బేసిన్ రెక్టాంగులర్ షేప్లో వచ్చి ఇది కాపర్ అండ్ వైట్ కలర్లో ఉందన్నమాట. క్రీమ్ అండ్ కాపర్ కలర్లో ఉంది. ఈ వాష్ బేసిన్ అయితే చాలా అందంగా ఉందండి. వెనకాల సర్క్యులర్ షేప్లో మిర్రర్ వచ్చి కింది వైపు స్టోరేజ్ అంతా వుడ్ కలర్ స్టోరేజ్. ఈ వాష్ బేసిన్ ఉన్న ప్లేస్లో వైట్ కలర్ గ్రానైట్ వచ్చిందనమాట. ఈ వెనకాల టైల్స్ కూడా లీఫ్ షేప్లో టైల్స్ వచ్చి అసలు చాలా అందంగా ఉంది. ఇప్పుడు చూపించేది చూడండి, ఈ వాష్ బేసిన్ వెనకాల టైల్స్ అంతా ఒకటే డిజైన్లో వచ్చిన వచ్చిందనమాట. టైల్స్ అంతా మార్బుల్ షేప్లో వైట్ మీద మార్బుల్ డిజైన్ వచ్చి వాష్ బేసిన్ కూడా రెక్టాంగులర్ షేప్లో వచ్చింది. ఈ టాప్ వాష్ బేసిన్ ఉన్న టాప్ అయితే గ్రానైట్ వైట్ గ్రానైట్ వచ్చి పైన స్టోరేజ్ కింద కూడా స్టోరేజ్ రోజ్ వుడ్ కలర్తో వచ్చిందనమాట. ఇక్కడే ఫ్లవర్ వాజులు కూడా పెట్టి చాలా అందంగా ఉంది. సర్క్యులర్ షేప్లో రోజ్ వుడ్ ఫ్రేమ్తో మిర్రర్ వచ్చింది. చూడండి, పైన స్టోరేజ్ కింద స్టోరేజ్ వచ్చింది. అంతా రోజ్ వుడ్ కలర్ డెకోలంతో వచ్చిందనమాట. ఈ ఈ వెనకాల టైల్స్ కూడా అసలు చాలా అందంగా ఉంది. వాష్ బేసిన్ కూడా చూడండి, వైట్ మీద టైల్స్కి మ్యాచ్ అయ్యే దాంతో చాలా అందంగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ వాష్ బేసిన్ కూడా అంటే మూడు వైపులా ఒక ఒక త్రీ ఫీట్ హైట్లో టైల్స్ వచ్చి రెక్టాంగులర్ షేప్లో వైట్ మీద ఈ వెనకాల టైల్స్ మీద వచ్చిన కలర్స్తోనే డిజైన్ వచ్చిన వాష్ బేసిన్ అనమాట. బ్లాక్ టాప్ వచ్చింది, దాని మీద వైట్ మీద డిజైన్ వచ్చిన వాష్ బేసిన్, కింద స్టోరేజ్ ఉంది.
చూడండి ఎంత అంటే అసలు ఒకదాన్ని మించి ఒకటి డిజైన్ చేసి ఉంటున్నాయి అన్నమాట. ఇదిగోండి ఈ వాష్ బేసిన్ అయితే కిందంతా డెకోలం, టేక్వుడ్ కలర్ డెకోలం, వెనకాల టైల్స్ కూడా ఫ్లోరల్ డిజైన్తో టైల్స్ వచ్చి ఈ వాష్ బేసిన్ రెక్టాంగులర్ షేప్లో ఉందన్నమాట. సర్క్యులర్ షేప్లో మిర్రర్ వచ్చి దానికి అటు ఇటు లైట్స్ వచ్చి ఇది కూడా చాలా అందంగా ఉందండి. ఇప్పుడు చూపించే వాష్ బేసిన్ అయితే ఇది మనకి రోజ్ వుడ్ కలర్ కింద స్టోరేజ్ అంతా. ఇది టూ బెడ్రూమ్స్కి, చైల్డ్ బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ మధ్యలో ఉన్న ప్లేస్లో అనమాట. కిందంతా రోజ్ వుడ్ కలర్ డెకోలంతా స్టోరేజ్ వచ్చింది. ఇది బ్రౌన్ కలర్ గ్రానైట్ టాప్ వచ్చి దాని మీద ఈ వాష్ బేసిన్ అయితే చాలా అందంగా ఉందండి డిజైన్. వెనకాల రెక్టాంగులర్ షేప్లో మిర్రర్ వచ్చి ఇదంతా మూడు వైపులా మొత్తం టైల్స్ వేయించేశారనమాట ఈ గోడకి. ఇది కూడా చాలా బాగుంది. పక్కనే మనకి హ్యాండ్ వాష్లు కానీ ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి ఇక్కడే కొన్ని బొమ్మలు కూడా పెట్టి చాలా అందంగా ఉందన్నమాట. చూడండి వాష్ బేసిన్ డిజైన్ అయితే అసలు చాలా బాగుంది. ఒకదాన్ని మించి ఒకటి ఉంటున్నాయండి ఈ వాష్ బేసిన్స్ అన్నీ కూడా డిజైన్స్. జస్ట్ ఇది వరకు వాష్ బేసిన్ అంటే ఏదో ఒక మూలలో ఉండి ఏదో చేతులు కడుక్కోవడానికి పక్కనే ఒక హ్యాంగర్ ఉండి ఒక నాప్కిన్ ఉండేది. కానీ ఇప్పుడు అసలు ఆ ఏరియానే ఒక డెకరేటివ్ పీసెస్లా ఉన్నాయన్నమాట ఈ వాష్ బేసిన్స్. చూడండి ఎంత స్టోరేజ్ ఉందో, అసలు ఏ ఒక్క చిన్న ఒక ఇంచ్ ప్లేస్ కూడా వేస్ట్ అవ్వకుండా డిజైన్ చేస్తూ చాలా అందంగా ఉంటున్నాయండి. నచ్చితే లైక్ చేయండి.